హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to my channel. నేనైతే మీకు పోస్ట్ అయితే పెట్టాను కదండి, పోస్ట్ పెట్టాను. అయితే నేను సెవెంత్ మంత్లో నా డైలీ రొటీన్ అయితే మీకు చూపించబోతున్నాను. సెవెంత్ మంత్లో baby growth గురించి మీకు చెప్పబోతున్నానండి. ఫిఫ్త్ మంత్ ఎండింగ్లో అయితే టిఫా స్కాన్ తీస్తారు. అందులో baby growth అయితే ఎవరికైతే తక్కువగా ఉందో వాళ్ళకైతే ఈ వీడియో అయితే యూజ్ఫుల్ అవుతుందని చేశానండి. నేనైతే నా సెవెంత్ మంత్లో ఏమేమి డైట్ చేశానో, ఎలా ఫాలో అవ్వానో అదైతే మీకు చెప్తున్నానండి. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేయండి. స్ప్రౌట్స్ ఉంటాయి కదండి, స్ప్రౌట్స్ కూడా నానబెట్టుకోవడం చాలా మంచిది. మార్నింగ్ లేచానండి, సర్లే అని నాకు బ్యాడ్ హ్యాబిట్ ఉంది, ఏంటంటే టీ తాగుతానండి. టీ అయితే మానుకోలేకపోతున్నాను, ఏదో మరీ హెవీగా కాదు, మార్నింగ్ టైం కొంచెం అయితే తాగుతాను. మా మ్యాక్సీ గడికి అయితే ఫుల్గా ఆకలి అయిపోతుంది, పాపం కడుపులో ఏం లేదు అన్నట్టు చూస్తున్నాడు వీడు. టీ అయితే కాసుకుంటున్నాను, ఏం చేస్తాం, ప్రెగ్నెన్సీలో టీ అయితే మానలేకపోతున్నానండి, అదొకటి స్టాప్ చేయాలి నేను. మ్యాక్సీ గడు పడుకోవడానికి కింద అయితే ఏదో ఒకటి ఉండాలి, పైన మంచమో లేకపోతే ఏదో ఒకటి ఉండాలి, అప్పుడైతే కింద పడుకుంటాడు. అవిగోండి, అవి అయితే చూసేయండి. ఒక గంట అయితే వాకింగ్ అటు ఇటు నడుస్తానండి. ఆ తర్వాత ఆ డ్రై ఫ్రూట్స్ది చూడండి, అవైతే పెట్టాను. అలాగే మధ్యాహ్నం అయితే నేను పన్నెండింటికల్లా భోజనం చేసేస్తాను. ఏదన్నా హెల్దీ హెల్దీగానే తింటానండి.
ఆకుకూరలని, లేకపోతే పప్పు, పప్పు పాలకూర, పప్పు బచ్చల కూర అటువంటివి తింటాను. ఇంకా నాన్ వెజ్లో వచ్చేసి చికెన్ అండి. చికెన్ తిన తినని వాళ్ళు పన్నీర్ తీసుకోండి, చాలా మంచిది. మధ్యాహ్నం అయిపోయిన తర్వాత ఏదన్నా ఒక భోజనం చేసేసిన తర్వాత ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, ట్యాబ్లెట్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక గంట ఆగి ఏదైనా స్నాక్ అండి, అంటే పల్లి ఉంటుంది కదా బెల్లంతో చేసింది, అది ఏదైనా తీసుకుంటానండి. ఈవినింగ్ అయితే స్నాక్స్ లాంటి మధ్యలో ఒక ఫ్రూట్ తీసుకుంటాను, దానిమ్మకాయ తీసుకుంటానండి. రోజుకొక ఫ్రూటు, ఒకరోజు యాపిల్ అయితే ఒకరోజు దానిమ్మ అలా తీసుకుంటాను. ఒకరోజు కివీ ఫ్రూట్ తీసుకుంటాను. అలాగే ఈవినింగ్ కూడా సెవెన్ కల్లా భోజనం చేసి ట్యాబ్లెట్ వేసుకుని పడుకునే ముందు పాలు తాగుతానండి. ఇదేనండి నా సెవెంత్ మంత్ డైట్ అయితే. మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటానండి, ఒక్కటని కాదు. మొత్తం మన బేబీకి ప్రోటీన్ అందాలంటే డ్రై ఫ్రూట్స్ తప్పనిసరిగా వేసుకోవాలి. నైట్ అయితే నానబెట్టేసుకోవాలండి. ఒక బనానా వేసుకుంటున్నాను నేను. బనానా వేసుకుని ఇంకా మిక్సీ పట్టేసి అందులో పాలు అయితే కలుపుతాను. కొంచెం బెటర్గా అనిపిస్తుంది. ఇందులో పూల్ మకానా కూడా, మకానా అండి చాలా వెరీ యూస్ఫుల్ అండి అది. అందులో చాలా ప్రోటీన్స్ ఉంటాయి, సి విటమిన్ అవి ఉంటాయండి. ప్రెగ్నెన్సీ లేడీస్కి మాత్రం చాలా యూస్ఫుల్ అండి. పూల్ మకానా అంటే తామర గింజలండి. తామర గింజలు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ప్రెగ్నెన్సీ ఉమెన్స్ అనే కాదు, ఎవరన్నా తీసుకోవచ్చు. ఇదైతే ఈవినింగ్ టైం అండి. ఈవినింగ్ టైంలో అయితే ఫుల్గా మబ్బు పట్టేసింది. క్లైమేట్ చాలా బాగుంది. అయితే మా మ్యాక్సీ గారితో రోడ్డు మీద కూర్చున్నాము, చైర్ వేసుకుని మా మ్యాక్సీ గారితో అయితే ఆడుతున్నాం. అదిగోండి ఫుల్గా అయితే మబ్బు పట్టింది. భవానీ వాళ్ళ చెల్లి అయితే హాయ్ చెప్తానంది, డ్యాన్స్ కూడా వేస్తానంది. ఎందుకులేమో వద్దులే అని చెప్పాము. హాయ్ చెప్పింది, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తుంది. అదిగోండి భవానీ అయితే, భవానీ కూడా హాయ్ చెప్తుంది. డే అయితే ఇలా గడిచింది.